అందరికీ నమస్కారం. ఈరోజు కథకి స్వాగతం. ఈరోజు కథ ఉపనిషత్తులలోని ఉరుము కథ. అనగా ఉరుము శబ్దాన్ని బట్టి వ్యక్తుల యొక్క ఆలోచనలు, వైఖరులను తెలియచేసేది. చాలా కాలం క్రితము దేవతలు, రాక్షసులు, మానవులు కలిసి విశ్వంలో జీవించేవారు. భూమి మీద నివసించే మానవులు బాగా కష్టపడేవారు. పొలం దున్ని వ్యవసాయం చేసేవారు. ఇళ్ళు కట్టుకొని ఒక జీవిత లక్ష్యంతో జీవించేవారు. పిల్లలకు జన్మనిచ్చారు, జీవితాన్ని గడిపారు, మరణించారు. ఈ పనులే వాళ్ళు భూమి మీద చేసే ప్రతి పనికి పునాదులయ్యేవి. దేవతలు స్వర్గంలో జీవించేవారు. వారు జీవితాన్ని ఆస్వాదించేవారు. విందులు వినోదాలు చేసేవారు. మొత్తం సమయాన్ని హాయిగా గడిపేవారు. వారు రోగాలు చింతలు లేకుండా ఎంతకాలం కావాలంటే అంతకాలం జీవించేవారు. రాక్షసులు లేదా అసురులు స్వార్థపరులై క్రూరంగా ఉండేవారు. అందరినీ అవమానిస్తూ, హాని కలిగిస్తూ మానవులను దేవతలను గాయపరిచేవారు. వారు క్రింది లోకాలలో ఉండేవారు. ఈ ముగ్గురూ కలిసి ధ్యానం చేయాలనుకున్నారు. ఈ కథ వారి గురించే. వారందరూ సర్వోత్తముడైన తమ సృష్టికర్తను ప్రార్థించారు. మేము అభివృద్ధి చెందాలనుకుంటున్నాము, ఆనందంగా ఉండాలనుకుంటున్నాము, మమ్మల్ని అందరూ గౌరవించి ప్రేమించాలనుకుంటున్నాము. ఓ దేవా, మాకు ఇవన్నీ ఏమి చేస్తే లభిస్తాయో తెలియజేయండి, దయచేసి మాకు బోధించండి అని అడిగారు. మరి మనమందరం కూడా కోరుకుంటున్నది ఇదే కదా. ఢా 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 అని స్వర్గము నుండి ఒక పెద్ద శబ్దంతో గర్జన వినిపించింది. అదే శబ్దం ఢా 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 3 సార్లు చాలా స్పష్టంగా తీవ్రంగా వినిపించింది. దాన్ని దేవతలు, మానవులు, రాక్షసులు అందరూ చాలా స్పష్టంగా విన్నారు. ప్రతి వర్గము తమ కోసమే ఈ సందేశం వచ్చినట్టు భావించారు. ఇప్పుడు మీరు ఈ ఢా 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 అంటే ఏమిటా అని ఆశ్చర్యపోతున్నారా? అదేమిటో ఊహించండి. ఆ శబ్దం ఆయా వర్గాల వారికి ఏమై ఉంటుందో ఆయా వర్గాల వారి హృదయాలకే బాగా తెలుసు. కానీ వింతగా వారు మూడు వేరువేరు అర్థాలను తీశారు. మానవులు డా అంటే దత్తా అని అనుకున్నారు. దత్తా అంటే దానం అని గాని ఇవ్వటం అని కాని అర్థం. సాధారణంగా మానవులు ప్రతిదీ ఎక్కువగా కోరుకుంటారు. వారు అత్యాశాపరులు. తమ సొంత సోదరీ సోదరులలో కూడా తామే గొప్పవాళ్లుగా ఉండాలని అనుకుంటారు. కనుక డా అని విన్నప్పుడు ఆనందంగా ఉండాలంటే ఉదారమైన దాతృత్వ స్వభావము, స్ఫూర్తి కలిగి ఉండాలని అర్థం చేసుకున్నారు. కాబట్టి ఒకరికొకరు సహాయం చేసుకోవడం, పంచుకోవడం మొదలుపెట్టారు.
దేవతలు డా అంటే దమ్యత, అంటే స్వీయ నియంత్రణ అని అనుకున్నారు. మిత స్వభావం కలిగి ఉండాలి అనుకున్నారు. వినోదాలు, వేడుకలు జరుపుకునేటప్పుడు స్వీయ నిగ్రహాన్ని పాటించేవారు. అయినా జీవితాన్ని ఆనందంగా గడిపేవారు, కానీ మితాన్ని పాటించేవారు. ఉదాహరణకి మనందరికీ మిఠాయిలు ఎంతో రుచిగా ఉంటాయని తెలుసు. కానీ వాటిని ఎక్కువ తింటే చక్కెర వ్యాధి రావచ్చు, అనారోగ్యానికి గురి కావచ్చు. అలాగే స్నేహితులతో ఆడుకోవటం మంచిదే, కానీ అది మితిమీరితే చదువు లేదా పని నిర్లక్ష్యం అవుతుంది. అంతేకాకుండా దేవతలకు కూడా తమ తమ బాధ్యతలు ఉన్నాయి. ఉదాహరణకు వాయువు వీచే గాలికి సంరక్షకుడు, అగ్ని నిప్పుకు సంరక్షకుడు. క్రూర రాక్షసులు మూడవ వర్గం. వారు డాను దయత్వమని అర్థం చేసుకున్నారు. అంటే దయా, కరుణ, సహానుభూతి. వారికి ఇతరులను బాధపెట్టే స్వభావం ఉంది కనుక వారిని దయామయులుగా ఉండమని సృష్టికర్త సూచించాడు అని అనుకున్నారు. కథ ఇక్కడితో ముగుస్తుంది. మరి ఇప్పుడున్న సంగతి ఏమిటి? మానవ గుణం, దివ్య గుణం, రాక్షస గుణం అనే మూడు అంశాలు మనందరిలోనూ ఉన్నాయి. సృష్టికర్త నుండి వచ్చిన ఈ ఢా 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 అని మూడు మార్గదర్శక సూత్రాలను మన జీవితాల్లో పాటించడం వలన మనల్ని మనం అదుపులో పెట్టుకునేందుకు ఉపయోగపడతాయి. మానవ గుణం మనల్ని ఉదారులుగా తయారు చేసి మనం తిరిగి ఎవరి దగ్గర నుండి ప్రతిఫలం ఆశించకుండా ఇతరులతో పంచుకునేందుకు సిద్ధంగా ఉండేలా చేయడంలో సహాయపడుతుంది. దీని వలన జీవితంలో ఎంత మార్పు వస్తుందో తెలుస్తుంది. దివ్య గుణాల కోసం మనం మితత్వాన్ని, స్వీయ నియంత్రణను సాధన చేయాలి. మితిమీరిన సుఖాలు వ్యసనాలకు గురిచేస్తాయి. చివరగా ఇతరులకు హాని చేస్తూ పగా ప్రతీకారం కోరుకునే స్వభావం గల రాక్షస గుణాలు పోవాలి. ధనవంతులైనా ఇతరులతో పంచుకోవడం, వారిని పట్టించుకోవడం, శ్రద్ధ చూపడం అనేవి చాలా ముఖ్యం. ఎంతటి శక్తివంతులైనా సంతోషంగా ఉండాలంటే మితత్వము, స్వీయ నియంత్రణ చాలా అవసరం. మనం బాధలకు గురైనా సరే ప్రశాంతతకు, కలిసిమెలిసి జీవనం గడపటానికి దయా, జాలి, క్షమాగుణం అవసరం. వ్యక్తులకు, సమాజానికి, మొత్తం ప్రపంచానికి సమతుల్యత, స్థిరత్వము ఉండాలంటే ఈ మూడు గుణాలు అవసరమే. ఇటువంటి సమతుల్యతే సత్ప్రవర్తనను రూపొందించి మనం సదా ఎదిగేలా చేస్తుంది. మూడు వర్గాలు ఎందుకు భిన్నంగా వేర్వేరుగా అర్థం చేసుకున్నాయి? ఎందుకంటే వారి లోపల అంతర్గత అవసరాలు వేరువేరుగా ఉన్నాయి కాబట్టి. మన ప్రతి ఒక్కరి లోపల నిశ్శబ్దంగా ఉన్న అంతరాత్మ ఎంతో వివేకవంతమైనది. ఇంకా మనం ఏది నేర్చుకోవాల్సి ఉందో దానిని తెలుసుకుంటుంది. మన ప్రవర్తనలు, వైఖరులు సరిదిద్దుకునే విషయంలో వారి వారి అవసరాలు ప్రత్యేకంగా ఉంటాయి. పురోగతి నిజమైన గురువు మన లోపలే ఉన్నాడు. మన హృదయంలోని నిజమైన గురువును వ్యక్తపరచడానికి మాత్రమే బయట నుండి గురువు వస్తాడు.
ప్రతి మనిషిలో సత్వగుణము, రజోగుణము, తామసగుణము అనేవి ఉన్నాయి. ఇవి ప్రతిరోజు ప్రతి క్షణం ఒకదానికొకటి పోటీ పడుతూ ఉంటాయి. ఎక్కువ శాతము సత్వగుణమును వదిలి మిగతా రెంటి వైపు పరుగులు తీస్తూ ఉంటాయి. ఈ మూడు గుణముల మధ్య సమన్వయాన్ని పాటిస్తూ అవసరము మేర వాటిని ఉపయోగిస్తూ మనిషి తన జీవితంను సుఖమయం చేసుకోవాలని ఈ కథ యొక్క భావము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి కథతో మళ్ళీ కలుసుకుందాము. సెలవు. Thank you.